హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో vinayakachavithi రోజున ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదం పాలతాళికలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పిండిని ఉక్కబెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్టు, ఒక స్పూను బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా పిండి ఉక్కబెట్టేటప్పుడు బెల్లము ఇంకా కొద్దిగా సాల్ట్ వేయడం వలన తాలికలు మంచి రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుతూ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ వాటర్ అంతా ఈ పిండిని పీల్చేసి పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందండి. మన ఛానల్లో వినాయక చవితికి చేసుకునే ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడికాయల రెసిపీ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత కంచంలోకి తీసుకోవాలి. చేతికి కొంచెం తడి చేయి రాసుకుంటూ పిండిని ఒక నిమిషం పాటు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఉండ్రాళ్ళు తాలికలు చేసేటప్పుడు పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి వేయడం వలన పాలల్లో ఉడికించేటప్పుడు విరిగిపోకుండా సమానంగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకుని తాలికలుగా ఒత్తుకోవాలి. పొడవుగా ఈ విధంగా ఒత్తుకోవాలండి. మీకు ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తే మనం జంతికల గొట్టంలో ఈ పిండిని పెట్టుకొని డైరెక్ట్గా పాలు మరుగుతున్నప్పుడు వేసేసుకోవచ్చండి. అలాగైనా చేయొచ్చు, లేదంటే ఇదే విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఉండ్రాళ్ళుగా కూడా తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఈ పిండి అనేది ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. బియ్యం పిండి వాటర్ని వేయడం వలన పాలతాళికలు చిక్కగా ఉంటాయండి, పలుచగా లేకుండా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకుని బియ్యం పిండి వాటర్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుని కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా బాగా కరిగిన బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం వాటర్ని లాస్ట్లో మనం ఉపయోగిస్తామండి, మొదట అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాలతాళికలు తయారు చేయడం కోసం దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఆ తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలను వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలని కలుపుతూ ఒక పొంగు రానివ్వాలి. మరి మరగాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలని కలుపుతూ ఉన్నట్లయితే పాలనేవి చాలా త్వరగా కాగిపోతాయండి. ఇలా పాలన్నీ కాగిపోయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు తాలికలని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాల తాలికలని వేసుకోవాలి. ఇలా పాల తాలికలను వేసిన వెంటనే మనం గరిటెతోటి కలపకుండా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఈ పాలతాళికలు అనేవి చాలా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాల సమయం పడుతుందండి. ఇలా ఉడుకుతూ ఉండగా ఇందులోకి మనం ఒక రెండు స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన పాలతాళికలు కమ్మటి రుచితో చాలా బాగుంటాయండి. ఇలా పచ్చి కొబ్బరి వేసిన తర్వాత గరిటెతోటి నెమ్మదిగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి తాలికలు ఉండ్రాళ్ళు అనేవి అస్సలు విడిపోవండి, చాలా సమానంగా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉండగా ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని ఒకసారి కలుపుకుని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వాటర్ అనేది ఈ పాలతాళికలు చిక్కదనంగా ఉడకడానికి ఉపయోగపడుతుందండి. ఈ బియ్యం పిండి వాటర్ని మరీ చిక్కగా వేసుకోకూడదు, పలుచగా చేసుకుని వేసుకోవాలండి. బియ్యం పిండి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. చుట్టూ అంచులకి ఉండేదంతా గరిటెతోటి తీసేసుకోవాలండి. చల్లారితే బాగా డ్రైగా అయిపోతుంది. ఈ పాలమీగడ ఈ విధంగా వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు, బాదం, కిస్మిస్లను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ వేసినప్పుడు బెల్లం వాటర్ కానీ లేదంటే ఈ పాలతాళికలు కానీ అస్సలు వేడిగా ఉండకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం బెల్లం వాటర్ని వేసుకోవాలి, లేదంటే పాలు అనేవి విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ పాలతాళికల వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
vinayakachavithi రోజున ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాల రెసిపీస్ ప్లేలిస్ట్ ఉందండి. ఒకసారి ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thanks for watching.